ఒక గొర్రెల కాపరి కొడుకు ఓ విశాల సామ్రాజ్యానికి అధిపతి అయ్యాడా? సింహసేనుడు బిందుసారుడిగా ఎలా మారాడు? తాతది జైన మతం, తండ్రిది అజీవక తత్వం, కొడుకుది బౌద్ధం. ఇది ఎవరి కుటుంబంలో జరిగింది? ప్రియదర్శి బిరుదు ఏ చక్రవర్తిది? ఆంధ్రప్రదేశ్కు బౌద్ధాంధ్రప్రదేశ్ అన్న పేరు సబబేనా? కొత్త రాజధాని నగరం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంవత్సరం కాలం నుండి కొన్ని భారీ ప్రణాళికలు తయారవుతున్నాయి. అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయ సహకారంతో కృష్ణానదీ తీరాన కట్టాలనుకుంటున్న ఈ ప్రపంచ నగరానికి పేరేం పెట్టాలా అని ఎన్నో కసరత్తులు చేశారు కూడా. చివరికి రాబోయే ఈ నగరానికి ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఖ్యాతిగాంచిన అమరావతి నగరం పేరు పెట్టాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయం ప్రకటించింది. మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ చరిత్రలో ఒక గొప్ప వెలుగు వెలిగిన అమరావతి నగరం పేరు పెట్టడం అందరూ హర్షించారు కూడా. ఇంతకీ ధాన్యకటకం లేదా ధరణికోట లేదా అమరావతి అనే పేర్లతో వివిధ కాలాల్లో ప్రసిద్ధి చెందిన కొత్త అమరావతికి కూతవేటు దూరంలోనే ఉన్న అమరావతి ప్రాంతం విశిష్టత ఏమిటి?
ఆధునిక శకానికి ముందు 322వ సంవత్సరం నుండి 185వ సంవత్సరం దాకా పాటలీపుత్రను అంటే నేటి పాట్నాను రాజధానిగా చేసుకుని 137 సంవత్సరాల పాటు భారతదేశాన్ని పాలిస్తూ వెలుగులీనే ఒక కొత్త యుగాన్ని, నాగరికతను ఆవిష్కరించిందొక రాజవంశం. ఆ వంశపు రాజులెవరంటే నేటి భారతదేశాన్ని, నేడు ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్లలో ఉన్న భూభాగాలతో సహా మొత్తం 5 లక్షల చదరపు కిలోమీటర్లపై తమ ఆధిపత్యాన్ని నెలకొల్పిన మౌర్య వంశానికి చెందిన రాజులు. ఆధునిక శకానికి 365 సంవత్సరాలకు పూర్వం ఉత్తర భారతదేశాన్ని శూద్ర రాజులైన నందరాజులు పాలిస్తుండేవారు. మహాపద్మనందుడు స్థాపించిన నందరాజ వంశస్థులేమీ తక్కువవారు కాదు. ప్రాచీన గ్రీకు చరిత్రకారుడు ప్లూటార్చ్ వ్రాసిన కథనం ప్రకారం నందరాజుల వద్ద 2 లక్షల మంది సైనికులతో పాటు 80,000 గుర్రాలు, 8,000 రథాలు, 6,000 యుద్ధ నౌకలు ఉండేవి. వారిని క్షత్రియ సంహారకులు అని పిలిచేవారు. ఎందుకంటే అతి తక్కువ కాలంలో క్షత్రియులు పాలిస్తున్న రాజ్యాలను ఓడించి ఎంతో విశాల భూభాగాన్ని ఆక్రమించుకున్నారు నందరాజులు. తూర్పులో బెంగాల్ నుంచి పడమరలో సింధు వరకు, దక్షిణాన వింధ్యపర్వతాల వరకు వారి రాజ్యం ఉండేది.
గ్రీకు మాసిడోనియన్ దుండగులు అలెగ్జాండర్ ఉత్తర భారత భూభాగంలోకి రాకుండానే తిరిగి వెళ్లిపోవడానికి కారణం అతని సైన్యం చేసిన తిరుగుబాటు అని మనకు తెలుసు. ఆ తిరుగుబాటుకు కారణం వారు పంజాబ్లో నందరాజుల సైన్యాన్ని చూసి భయపడటమే అని అంటారు. ఏమైనా నందరాజులు ఎంత శక్తివంతులైనా ప్రజల్లో వారి నిరంకుశత్వం పట్ల విపరీతమైన వ్యతిరేకత ఉండేది. ఇదిగో ఈ శక్తివంతమైన నందరాజులను ఓడించి తన రాజ్యాన్ని నెలకొల్పినవాడే భారతదేశ చరిత్రలో ఒక నూతన అధ్యాయాన్ని ఆవిష్కరించిన మౌర్య వంశ స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు.